నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వారు ఆర్టీవీ సోషల్ మీడియా వార్తా విశేషాలను ఒకసారి మనం ఎనాలిసిస్ చేద్దాం. ఏమైనా మొత్తం యావత్ ప్రపంచాన్ని మొత్తం సోషల్ మీడియా వైరల్ అవుతూ ట్రెండింగ్ ఉన్నదో దాని గురించి విశ్లేషిద్దాం. ఇప్పుడు రాజస్థాన్లో రాజస్థాన్లో మోడీ గారు, భారత ప్రధానమంత్రి మోడీ గారు, నేను ప్రధానమంత్రి అనే మాట మర్చి తన ఓటమిని చవి చూస్తూ దాన్ని మొత్తం యావత్ భారతదేశం మొత్తం ఉల్టా పల్టా పల్టా ఉల్టా అవుతుందనే గత్యంతరం లేక హిందూ ముస్లింల మధ్యలో ఘర్షణ పెడితే మెజార్టీ పీపుల్ అయిన హిందువులతోటే నాకు ఓట్లు రావచ్చు అని దిక్కుమాలిన దిగజారిన మతోన్మాదం ఉన్మాదం తలకెక్కి రాజస్థాన్లో జరిగిన ఉపన్యాసాలు కానీ, నిన్నగాక మొన్న టీవీ నైన్లో టీవీ నైన్లో మోడీ మోడీ గారు రజనీకాంత్తో జరిగిన చర్చలు కానీ, అసలు జరగాల్సిన చర్చ జరుగుతుందా? ఇంటర్వ్యూలు జరుగుతున్నాయా? మీడియా ఏమైతుంది? మోడీగా మారిపోయింది. అసలు విషయాలు ఏంటిది ఒకసారి సోషల్ మీడియాని మనం డిస్కషన్ చేద్దాం. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం గురించి చర్చే లేదు. నెంబర్ వన్, బ్యాంకులు, బొగ్గుబాయిలు, రైల్వే స్టేషన్లు, హాస్పిటళ్ళు, స్కూల్స్, ఇట్లా ఒకటేంది మొత్తం ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ సంస్థలుగా మార్చేస్తుండ్రు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే విపరీతమైన జీతం ఉంటుంది, సెలవులు ఉంటాయి, ఇంటి కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, క్వార్టర్స్ కడతారు, హాస్పిటల్ ఉంటాయి, పిల్లలకు విద్యా వసతి ఉంటాయి, ఇవన్నీ అన్నీ ఉంటాయి. అదే ప్రైవేట్ వాడికి ఇస్తే వాడు మొత్తం అందరినీ నిలగొడతాడు, మిషన్లు పెట్టుకుంటాడు, వంద మంది పనిచేసే దగ్గర ముగ్గురిని పెట్టుకుంటాడు, వెయ్యి మంది పనిచేసే దగ్గర పది మందిని పెట్టుకుంటాడు. ఇది ప్రైవేట్గా ప్రైవేట్కి సంబంధించిన దుర్మార్గం. ఎవడి కోసం? నలుగురు ఐదుగురు బతకడానిక, మొత్తం వందల వేల లక్షల కోట్ల మంది బ్రతకడానిక? దాని గురించి చర్చ లేదు. ఈరోజు భారతదేశం ఇంత అభివృద్ధి చెందుతున్న దేశంగా అవతారం ఎత్తిందంటే Soviet socialist Russia communist party అక్కడ ప్రభుత్వం రష్యాలో ఏలుతూ భారతదేశం అమెరికన్ సామ్రాజ్యవాదుల విష కౌగిలకు పోకుండా ఆ రోజు నెహ్రూ గారితో కానీ ఇందిరాగాంధీ గారితో కానీ ఆ రోజు కో సోవియట్ సోషలిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు ఒత్తిడి చేయడం మూలంగా మొత్తం ప్రైవేట్ సెక్టార్లుగా ఉన్నది. ఈరోజు మోడీ వచ్చిన తర్వాత మొత్తం సర్వనాశనం చేసి భారత ఆర్థిక వ్యవస్థకే వెన్నుదన్నుగున్నది, గుండెకాయలాగా ఉన్నది, లివర్గా ఉన్నది ప్రభుత్వ సంస్థలు. ఆ ప్రభుత్వ సంస్థలు తీసేసిన దాని గురించి ఒక్క చర్చ ఒక్క చర్చ అయినా జరుగుతుందా? అరవై ఏడు ఏళ్ళ అప్పులు యాభై ఐదు లక్షల కోట్లు అయితే మోడీ ఒక్కరే చేసిన అప్పులు వంద లక్షల కోట్ల గురించి చర్చ లేదు. ఈ దేశంలో పుడుతున్న ప్రతి బిడ్డ, ఈ దేశంలో పుడుతున్న ప్రతి బిడ్డ ఎందుకు ఏడుస్తుందో తెలుసా? తాను పుట్టి పుట్టగానే తాను పుట్టి పుట్టగానే కోటి కోటి రూపాయల అమెరికన్ సామ్రాజ్యవాదుల తెల్లోడి తెల్లోడి ఐఎంఎఫ్ ప్రపంచ బ్యాంకుకు అప్పుతోను ముడతామని ఏడుతున్నట. స్వయంవరంలో నేను వేసిన నాటకం అండి, వీధి నాటక. వీధి నాటకంలో నేను నేను వాడిన ఒక డైలాగ్ జర్నలిస్ట్గా, వీధి నాటకంలో జర్నలిస్ట్, ఇప్పుడు నిజంగా కూడా జర్నలిస్ట్. అంటే అప్పుడు అరవై ఎనిమిది వేలు ఉండే. పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు ఒక్కొక్కడు అరవై ఎనిమిది వేల రూపాయలతో అప్పు పుడితే ఈరోజు కోటి రూపాయల అప్పు ఒక్కొక్క భారతీయుడు ఉన్నాడు. నరేంద్ర మోడీ రాకముందు అరవై ఏళ్ళు సంవత్సరాలు కాంగ్రెస్, జనతా పార్టీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు మొత్తం పరిపాలిస్తే యాభై ఐదు లక్షల రూపాయలండి. భారతదేశం యాభై ఐదు లక్షలు. అందుకొరకే తాకట్ల భారతదేశం ఒక బుక్ కూడా ఉండే నా చిన్నతనంలో. భారతదేశం మొత్తం తాకట్ల ఉన్నదే. కానీ మోడీ మోడీ వచ్చిన తర్వాత ఏడు లక్షల కోట్ల రూపాయలు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ అప్పు చేసిందని భారతీయ జనతా పార్టీ కాకమ్మ కబుర్లు పెట్టేటోళ్ళు. తెలుగు రాష్ట్రం మరో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని గావుకేకలు పెట్టేటోళ్ళు. భారతదేశం వంద లక్షల కోట్లు, నూరు లక్షల కోట్లు బరిదగించి భారతదేశాన్ని తాకట్లు పెట్టి కుదబెట్టి అప్పుల కొప్పు పెట్టిన నరేంద్ర మోడీ పరిపాలన చూడండి. మొత్తం నూట నలభై రెండు కోట్ల మంది ప్రజానీకం ఉంటే భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల మంది ప్రజానీకం ఉంటే ఒక లక్ష ఒక లక్ష యాభై లక్ష నూ నూట యాభై లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిపెట్టింది. చెప్పండి చెప్పండి, భారతదేశం అభివృద్ధి చెందుతుందా? అభివృద్ధి చెందిందా? అప్పుల పాలైందా? ఒకసారి చెప్పండి. ఈ మాట కాదనే వాడు ఎవడన్నుంటే చర్చకు సిద్ధమా? ప్రపంచ బ్యాంక్ డాక్యుమెంట్ తీసి చూపెడదామా? రిజర్వ్ బ్యాంక్ డాక్యుమెంట్ చూపెడదామా? పార్లమెంట్లో సుప్రీంకోర్టు అంతా ప్రతిష్టాత్మకమైన రాజ్యాంగ ప్రతిపత్తి, స్వయం ప్రతిపత్తి కలిగిన కాగ నివేదిక చెప్పే మాటలు అబద్ధమా? వీటికి సమాధానం చెప్తారా? చెప్పరు. ఇది అసలైన చర్చ. దీని గురించి అక్కడ మోడీ వారు కానీ ఇక్కడ మీడియా వారు కానీ ఎవరైనా చర్చ చేస్తున్నా నో, చర్చ జరగదు. పెట్రోల్ ధరల రూపంలో దోచుకున్న ఇరవై ఆరు లక్షల కోట్ల గురించి చర్చ లేదు. <laughs> నక్కను దొక్కిండు నరేంద్ర మోడీ శ్రీరామచంద్రుడి పేరు మీద. భారతదేశం బాంబే సినిమాలుగా మొత్తం రామజన్మభూమితోటే మత ఘర్షణలు సృష్టించడం వల్ల రెండు సీట్లతో ఉన్న భారతీయ జనతా పార్టీ రామభక్తితోటి నిజంగా రామరాజ్యం వస్తుందేమో అనుకుని చౌకగా అన్ని కొనుక్కుంటేమో అని అనుమో రామచంద్రన్న ఆకలితో అలమటిస్తున్న భారతదేశం బాగుపడుతుందని పొర్రపాటున ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని రెండు సార్లు అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ నిజంగా నక్కను తొక్కినట్లే, నక్క తోకను తొక్కినట్లే. రెండుసార్లు అధికారంకి వస్తే ప్రపంచవ్యాప్తంగా బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిపోయి ఉన్నాయి. తగ్గిపోతే అప్పుడు మన దగ్గరున్న పెట్రోల్ ఏదైతే ఉన్నదో తక్కువ ఉన్న పెట్రోల్ ఇంకా తక్కువ చేయొచ్చు, ఇంకా తక్కువ చేయొచ్చు. కానీ నరేంద్ర మోడీ డాడీ మోడీ ఇండియన్స్కి, భారతీయులకు మోడీ కాదు, డాడీ కాదు, ఆదాని అంబానీలకు మో డాడీ మోడీ. వాళ్ళ కోసము వాళ్ళ కోసం పెట్రోల్ ధర పెట్రోల్ ధర భగ్గుమని సూర్యుడికి పోటీగా చంద్ర నిప్పులు తట్టుకుని చంద్ర నిప్పుల్లాగా ఆహా కక్కే రీతిలో ఇప్పుడు వేసవికాలంలో గ్రీష్మతాపం ఎంత ఉందో అట్లా పెట్రోల్ ముట్టుకుంటే అగ్గి అగ్గిని ముట్టుకున్నట్టు తయారు చేస్తుంటే దీని గురించి చర్చ జరుగుద్దా? జరపదు. క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిపోయినా చర్చ జరపదు. అక్కడ రష్యా ప్రక్కన ఉక్రెయిన్ దేశానికి యుద్ధం జరుగుతుంటే, ఆ యుద్ధం జరుగుతున్న సందర్భంగా భారతదేశం మనం మద్దతు ఇస్తుంటే, తటస్థంగా ఉంటే, పుతిన్ మనకు విపరీతమైన రీతిలో నలభై శాతం అరే ట్రాన్స్పోర్ట్ ఫీజు లేకుండా రద్దు చేసేసిండ్రు, ట్యాక్స్ కూడా రద్దు చేసిండ్రు. పిచ్చి పిచ్చి చ చౌకగా ఇస్తే ఆ ఈ టైంలో కూడా మనకు పెట్రోల్ ధర తగ్గించిన వెలుకలు తగ్గేది. ఎందుకంటే అయినా భారత ప్రజానికం నూట యాభై కోట్ల మంది ప్రజానీకం కోసం కాదు ఆయన ఉన్నది, ఆదాని మోదాని కోసం ఉన్నాడు. ఆదాని కోసం మోదాని ఉన్నాడు. మోదాని ఆదాని, ఆదాని మోదాని. ఈయనకి బినామీ, ఆదానికి బినామీ మోదాని, మోదానికి బినామీ ఆదాని. ఇది స్టోరీ. దేని గురించి చర్చ లేదు. వ్యాపారస్తులకు కార్పొరేట్లకు ఎగవేస్తున్న ఆదాయ పన్ను గురించి చర్చ లేదు. టాటాలు, బిర్లాలు, మఫ్తలాల్, జీకే సింఘానియా, తావూరు, మంగూరు, ఐసిఐసిఐ, కిర్లోస్కర్, ఆదాని, అంబాని వాని అయ్యా బొంద బొరసో ఇట్లాంటి దొంగనా కొడుకులు నూట అరవై తొమ్మిది నూట అరవై తొమ్మిది కుటుంబాలకి నూట అరవై తొమ్మిది కుటుంబాలకి ఈ దేశ సంపదలో ఈ దేశ సంపదలో ఈ దేశ సంపదలో నలభై శాతం నలభై శాతం వాళ్ళ చేతిలో ఉన్నది. మొత్తం బ్యాంకులు మొత్తం వాళ్ళు కొల్లగొడుతుండ్రు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం వాళ్ళ చేతిలో ఉంది. ఇరవై శాతం వనరులు, భారతదేశ వనరులు, ప్రకృతి సహసిద్ధమైన వనరులు మొత్తం వాళ్ళ చేతులున్నాయి. వాళ్ళకి పన్నులు మొత్తం మినహాయింపు. దోచుకోండి, దాచుకోండి, దోచుకోండి, దాచుకోండి. తెల్లోళ్ళారా మీరు కూడా రండి, వేసుకపోండి. మాకు మాత్రం లంచం లంచం లంచం. మాకు లక్షల కోట్లు మాత్రం మాకు ఇవ్వండి. మాకిస్తే మేము <laughs> ఎన్నికలలో ఖర్చు పెడతాం. ఒకవేళ ఓడిపోయినా మేము మీకు పాదపూజ చేయడానికే పెద్ద పెద్ద దోపిడి దొంగలారా, విదేశీ దోపిడి దొంగలారా, స్వదేశీ దోపిడి దొంగలారా, మీకు మా పార్టీ జెండా పెట్టి మీ బూట్లు దూడడానికి, జనాల్లో తామర పువ్వు పెట్టడానికే మేము ఓడిపోయినా మళ్ళీ వేరేటోళ్ళను కొనాలి కనుక, గెలిచిన వాళ్ళని కొనాలని కనుక, వాళ్ళని భారతీయ జనతా పార్టీలో పెట్టుకోవాలి కనుక, ఇప్పటికి తొమ్మిది రాష్ట్రాలలో అట్లా చేసినాం కనుక, రేపు తెలంగాణ కూడా అట్లా చేయాలని అనుకుంటున్నాం కనుక మాకు డబ్బులు ఇవ్వండి, లంచం ఇస్తే సరిపోతుంది. దీని గురించి చర్చ జరుగుతుందా? ప్యాకేజీ ఇరవై లక్షల కోట్ల గురించి చర్చ లేదు. కరోనా ప్యాకేజీ ఇరవై లక్షల కోట్ల గురించి చర్చ లేదు. అసలు దోపిడి దొంగలు తుపాకీలు గిపాలు పెట్టుకొని నెత్తి బలగొట్టి ఇండ్లు కూల్చేసి ఎత్తుకొని పోతారు కంటే, జేబు దొంగలు ఉంటారు చూడండి, చెయ్యి భుజం మీద పెడతారు, ప్రక్కన మనం ఏం చేస్తామంటే చూస్తూ ఉంటాం, గారెడిని చూస్తూ ఉంటాం. మేము ఇట్లనే ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా మహాసభలు అప్పుడు సీతారాం ఏచూరి గారు జాతీయ అధ్యక్షులు ఉండే, బెజవాడలో మేము ప్రజానాట్య మండలి పోతున్నాం. పోతుంటే అక్కడ ప్రోగ్రాం జరుగుతుంది, స్ట్రీట్ ప్లే జరుగుతుంది. మేము నిలబడి నోరెలు పెట్టి చూస్తున్నాం. ఒక్కడే నా చెయ్యి భుజం మీద చేసిండు. మన కామ్రేడే కదా అనుకున్నాం. కామ్రేడే అనుకుని చేయి పెట్టేసిన తర్వాత నా జేబులో మెల్లగా ఇట్లా తీసేసిండు. తీసింది నాకు గుర్తు తెలీదు. మా పాప ఇప్పుడు వార్తలు చదివే పాప, డాక్టర్ ఉడుగుల శ్రమైక్య, చిన్న అమ్మాయి, ఆమెకి పాల డబ్బా తీసుకోరా, పాల డబ్బా కోసం పోతే పైసలు. సేమ్ అదే టైంలో సాయంత్రం పూట ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ మహాసభల సందర్భంగా పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. సీతారాం ఏచూరి గారు, ఇప్పుడు బా సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు, అప్పుడు పబ్లిక్ మీటింగ్ జరుగుతుంటే మొత్తం విదేశీ ప్రతినిధులు రష్యా నుండి, చైనా నుండి ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు వచ్చినారు. భారతను బహిరంగ సభ జరుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత సీతారాం ఏచూరి గారి జేబు కూడా ఒకడు కొట్టపోయి పట్టిండు ఆయన. అరే వీని పట్టండి రా, వీని ఒప్ప చెప్పండి అని వాలంటీర్స్కి ఒప్ప చెప్పిండు. అట్లా ఈ ఈ దొంగలు ఈ దొంగలు ఎట్లుంటారంటే బయటడికి తెలియకుండా ఏమి నటిస్తూ ఉంటారు అన్నట్టు. నరేంద్ర మోడీ నటుల్లో నరేంద్ర మోడీ నటుల్లో ఆస్కార్ అవార్డు గ్రహీతలు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళందరినీ తీసుకొస్తే వాళ్ళందరికీ విశ్వగురు అవుతాడు నటనలో. మామూలు నటన కాదు, జనాలకు పూలు జల్లుతూ, క్యాండిల్ వెలిగిస్తూ, బోళ్ళు బొచ్చలు కొట్టిస్తూ కోటి మందిని చంపిన నరహంతక భారత జాతీయ బీజేపీ ప్రభుత్వం కోటి మందిని కరోనా కాలంలో కష్టకాలంలో చంపి పడేసిండ్రు. ఒక్కరిని ఒక్కరిని కూడా బయటికి రానియకుండా, సమాచారం బయటికి తెలియనియకుండా, గుట్టు చప్పుడు లేకుండా ఎక్కడ పడితే అక్కడ శవాలు గంగా నదిలో కొట్టుకొని పోయినాయి, సముద్రాలలో కొట్టుకొని పోయినాయి, నదులలో కొట్టుకుపోయినాయి, హాస్పిటల్ కుక్కలు నక్కలు పీక్కపోవడము, చావకముందే మేము మొత్తం జిప్పేసి తీసుకుపోయి తగలబెట్టడము, బొందబెట్టడము. ప్రపంచ చరిత్రలో కోటి మందిని చంపిన ప్రధానమంత్రి ఎవరన్నున్నాడంటే నెంబర్ వన్ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఈ మధ్య కాలంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ నీ దేశంలో అరవై ఏడు లక్షల మంది చనిపోయినారంటే కాదు అని అంటాడు. ఎందుకంటే మొఖం నల్ల చంప మీద ఒకటి కొట్టినట్టు లెక్క చెప్పిండు. లెక్క చెప్తే కాదు అంటుండు. ప్రపంచ దేశాలలో మొత్తం రెండు వందల ముప్పై ఒక్క దేశాల్లో ఏ దేశంలో ఎంతమంది చనిపోయింది అనేది వాళ్ళ లెక్క కట్టి చెప్తే ఏ దేశం కూడా ఏం మాట్లాడు. కానీ భారతదేశం మాత్రం ఒప్పుకోలే. ఎందుకంటే తమ చాతగాని ప్రభుత్వం, నరహంతక ప్రభుత్వం, జనాల్ని చంపిన ప్రభుత్వం, ఇది ఏడ బయటపడుతుందని చెప్పింది. ఈ లెక్క కూడా ప్రభుత్వం చెప్పిన ఈ లెక్క కూడా, ప్రపంచ బ్యాంక్ కూడా చెప్పిన లెక్క కూడా, గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయినా గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయినా రోగులకు సంబంధించిన పోస్ట్ మార్టం దగ్గర లెక్కగా పెట్టిన వాటికి మాత్రం సంబంధించిందే అరవై ఏడు లక్షలంటే మా బోట్ విశ్లేషకుల లెక్కలు కోటి మందికి మించిపోయింది. దాని గురించి చెప్పుడు. ఆ సందర్భంగా ఇరవై లక్షల కోట్ల రూపాయల విరాళాలు వస్తే ఓం చినాకో చిచినాకి మాల ఉల్కి ఉల్కి మాల ఓం ఫట్ అన్న గారడి మోడీ డబ్బులు ఎడిపోయినాయి. దాని గురించి చర్చ చెప్తాడా? బేలుకోలో చెప్పాడు. పిఎం కేర్స్ ఫండ్కి వచ్చిన విరాళాల గురించి చర్చ లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఈ దేశంలో ఈ దేశంలో మనకైతే డబ్బు అయితే లేదు. మీ ఇప్పుడే చెప్పిన కదా, డబ్బు భారతదేశంలో సంపద లేదు. డబ్బు ఎప్పుడో కాకెత్తుకపోయినట్టు ఎత్తుకపోయింది. అదాని అంబానీలు మొత్తం కాజేసిండు. కాజేయడంతో పాటు ఒక లక్ష యాభై నూట యాభై లక్షల కోట్లు నూట యాభై లక్షల కోట్లు ప్రపంచ బ్యాంకు నుండి తీసుకొచ్చిన డబ్బు ఏదైతుందో ఆ డబ్బు మొత్తం వీళ్ళు కొట్టుకపోయిన తర్వాత, ఈ దొంగలు ఎత్తుకపోయిన తర్వాత, ఎత్తుకపోయిన దొంగల నుండి వాళ్ళ దగ్గర మళ్ళీ లంచాలు తీసుకోవడము, ఆ లంచాలు కూడా వీళ్ళకి ఎక్కడి నుండి వస్తున్నాయి? భారతీయ జనతా పార్టీకి సాదా సీదా సాధు తప్త జీవితాలు అంటుండ్రు. సాధు సన్యాసుల్ని నాగ సన్యాసులను చూపెడుతుండ్రు లక్షలాది మందితోటి. అఘోర సన్యాసులు చూపెడుతుండ్రు, శవాలను బిక్క తినేటోళ్ళు, గంజాయి తాగుటోళ్ళు, నల్లమంది తినేటోళ్ళు, గుట్కాలు తినేటోళ్ళు, హెరాన్ తినేటోళ్ళు. ఇట్లా వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు ఏంది, వీళ్ళకి డబ్బులు ఎక్కడ వస్తాయని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారి నాయకత్వాన సుప్రీంకోర్టులో తీర్పేస్తే సుప్రీంకోర్టు పట్టిందా లేదా?
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దొరికిపోయిందా లేదా? పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం నాలుగు వందల పార్లమెంటు సీట్ల కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఎన్నికల ద ఎన్నికల ఖర్చు కోసం దండుకపోయిందా లేదా? ఇది బ్యాంకు బ్యాంకు సంబంధించిన డిజిటల్ ట్రాన్స్ ట్రాన్సాక్షన్ ఇది. అదే లిక్విడ్ రూపాన లిక్విడ్ రూపాన కట్టలు కట్టల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ దొంగల దగ్గర తీసుకున్నారు. వాటి గురించి లెక్క లేదు, పత్రం లేదు. ఫండ్స్ ఇతర దేశాల్లో భారతదేశం అయ్యో నా దేశం కరోనా వచ్చి చనిపోతూ ఉన్నారు, చలో ప్రకృతి వైపరీత్యాలు వరదలు కొట్టుకుపోయి చనిపోతున్నారు. రకరకాల పద్ధతులు స్పందించిన వాళ్ళు ఇతర దేశాల్లో వచ్చే నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి సంబంధించిన ఫండ్స్ వాటికి సంబంధించిన లెక్కలు లేనే లేదు. మీకు ఒక విషయం తెలుసు, చెప్తా వినండి. ప్రతిదానికి లెక్క ఉంటుంది, ప్రతిదానికి లెక్క ఉంటుంది. జనాలకు ఒక తిక్క ఉన్నది. ఎందుకంటే ఈయన నరేంద్ర మోడీ సాక్షాత్తు అంజనీ పుత్రుడు, హనుమంతుడిలాగా పుట్టిందని. కానీ ఉత్తదే ఈ దేశానికి పోలీస్ శాఖ మంత్రి అమిత్ షా కొడుకు నెంబర్ వన్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొడుకు నెంబర్ టూ. విదేశాల నుండి వచ్చే డబ్బులకు మొత్తం లెక్కలు కట్టి <laughs> లెక్కలు కట్టి మొత్తం జోబులో గుక్కుంటుండ్రు. ఇండియా కూటమి నిజంగా ప్రభుత్వ అధికారంకి వస్తే నిన్న రాహుల్ గాంధీ ఒక మాట అంటుండు, ఎత్తుకపోయిన డబ్బు, దొంగలించిన డబ్బు మొత్తం ఒక్కొక్కరి ఆడబిడ్డల అకౌంట్లో లక్ష లక్ష రూపాయలు ఇస్తానంటాడు, మొత్తం రిటర్న్ తెప్పిస్తానంటాడు. ఈ మాటలు ఎన్నికలప్పుడు అంటారు, చూద్దాం మానవుడు ఆశాజీవి ఏమో నిజంగా అవుతుందో లేదో. కనుక ఇట్లా వచ్చే డబ్బులు లక్షల కోట్ల రూపాయలు, దాని గురించి చర్చ జరుగుతుందా? చర్చ జరగదు, చర్చ జరగదు, నిజ చర్చ లేదు. ఎనిమిది కోట్ల రూపాయలు ఏందండి? ఎనిమిది కోట్ల ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఏంది? రోజు ఒకటి నుండి రెండు కోట్ల రూపాయలు నరేంద్ర మోడీకి తన పర్సనల్ ఖర్చు పెడుతుండ్రు. షార్ట్ లైట్లు తిరుగుతున్నాయి ఆయన కోసం, లాంచర్లు పడ్డా బాంబర్లు పడ్డా పేలదు. ఆయన తిండి రోజు ఖర్చులు లక్షలు లక్షల రూపాయల డ్రెస్సులు మామూలు కాదు. ప్రపంచంలో రెండు వందల ముప్పై ఒకటి దేశాల్లో రాజులు కూడా ఉన్నారు. ప్రిన్స్ ప్రిన్స్ ఉన్నాడు ఇంగ్లాండు దేశ ప్రిన్సు, దుబాయ్ రాజులు, వాళ్ళు కూడా వాడని రీతిలో ఖర్చు అవుతున్నాయి. వందల వందల వేల కోట్ల రూపాయలు ఆయనకే ఒక్కని కడుపులో ఖర్చు పెడుతున్న జనాల్ని కడుపు మాడుస్తుండ్రు. కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రులు కరోనా టైంలో ఆరు లక్షల కోట్ల దోపిడీ గురించి చర్చ లేదు. <laughs> ఎందుకయ్యా ఎందుకయ్యా పాపం వాళ్ళ గుట్టున గుట్టు చప్పుడు చప్పుడు లేకుండా వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతుండ్రు. సనాతన ధర్మం ప్రకారం బ్రతుకుతుండ్రు, ధర్మాన్ని కాపాడడానికి బ్రతుకుతుండ్రు, ధర్మాన్ని ఉద్ధరించడానికి కాపాడుతుండ్రు. హిందూ సనాతన ధర్మో రక్షత అంటూ కాపాడుతున్న మాధవిలత <laughs> మహానటి <laughs> మహానటి. యూట్యూబ్లలో బర్రెలక్క ఒకప్పుడు సూపర్ స్టార్, ఇప్పుడు Madhavilatha megastar, the lady megastar. వీళ్ళంతా ఈ స్టార్లంతా వాళ్ళు డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే వచ్చేది యూట్యూబ్లో. కానీ బయట మాత్రం స్టార్లు కాదు. వీళ్ళకి సంబంధించిన సమాచారం చెప్తా చూడండి. మాధవిలత మాధవిలత <laughs> ఈ మీద ఎంత ధర్మపాలన అంటే నరేంద్ర మోడీ చెప్తాడు, నరేంద్ర మోడీ చెప్తారు, <laughs> కేసీఆర్ చెప్తారు. అదేదో ఉందా, జ్వరం వస్తే తలనొప్పి వస్తే ఏదో జ్వరం ఉంది పెరస పారాసెటమాల్ అయితే సరిపోతుంది అని అని కరోనా కష్టకాలంలో కరోనా కష్టకాలంలో పారాసిటమాల్ ఇచ్చి పారాసిటమాల్ ఇచ్చి గ్లూకోజ్ పెట్టి చెవులో తామర పువ్వు పెట్టి ఒక్కొక్క పేషెంట్ దగ్గర ఇరవై లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు రూపాయలు వసూలు చేసిన మాధవిలత నిజమా కాదా? నీ హాస్పిటల్ని రద్దు చేసిన మాట నిజమా కాదా? నీదెంత ధర్మ పరిపాలన అంటే ఏసీ రూములో నువ్వు కూర్చుంటావు, సచ్చిన శవాల దగ్గర లక్షల లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు. <laughs> నీ లక్ష్మీమాత అష్టోత్తర శతనమాలి. ఓం లక్ష్మాయే నమః, ఓం సంపదాయ నమః, ఓం దోపిడాయ నమః, ఓం స్వాహాయ నమః అనుకుంటా నువ్వు దేవుని గుడిలో పూజ చేస్తూ ఉంటావు. అష్టోత్తర శతనామాలి, అభిషేకాలు, రుద్రాభిషేకం చేస్తూ ఉంటావు, డబ్బులన్నీ దండుకుంటూ ఉంటావు. నీది ధర్మపాలన. <laughs> నీ ధర్మపాలన ఎంత ధర్మంగా ఉంటుందంటే అక్కడ నా కరోనా రోగులకు ముడ్డు కడిగిన వాళ్ళు, దొడ్డు కడిగిన వాళ్ళు, ఉంచి ఉంచి తెత్తినోళ్ళు, మల మూలమ మలమ మూత్ర విసర్జన చేస్తుంది అంతా ఎత్తిన నా పాకి బిడ్డలంటే నా మాల మాదిగా హాస్పిటల్ నీ వైపు నుంచి హోటల్లో, స్టార్ హోటల్ ఇది హాస్పిటల్ కాదు, దాంట్లో నువ్వు వాళ్ళకి ఇస్తున్న జీతం ఎంత, జీతం ఎంత? ఈ దేశ అత్యున్నత ధర్మాసనం ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల క్రితం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలన్నారు. ఆ ధర్మాసనం మాట నువ్వు పట్టించుకున్నావా? ఇదా నీ సనాతన ధర్మం? నీకేమో ఇంట్లోండి ఇంట్లోండి వేద మంత్రోచ్చరణలు చదివితేనేమో నీకు లక్షలు కోట్ల రూపాయలు నీకు రావాలా? రోగుల ముడ్లు కడిగి దొడ్లు కడిగి వాళ్ళని పాతి పెట్టి బొంద పెట్టి మొత్తం ఊడ్చిన వాళ్ళకేమో ఐదు పది ఐదు పది నాలుగు వేలు ఐదు వేలు జీతమా? ఇదా నీ సనాతన ధర్మం? ఇదా హిందువులు దాంట్లో మొత్తం ముస్లింలు ఉన్నారా? ముస్లింలు ఉన్నారా? క్రైస్తవులు ఉన్నారా? హిందూ బిడ్డలు ఉన్నారా లేదా? మాధవిలత చెప్పవు. ఇప్పుడు మొత్తం రకరకాల మాలలు, ఓ నీ తల జుట్లు పెట్టడం, నీ మొత్తం మామూలు సాదా సీదా సాధ్విని మాతగా ఏమి మహానటివమ్మ. అట్లా అయ్యా డాడీ మోడీ డాడీ మోడీ ఆరు లక్షల కోట్ల దోపిడి గురించి చర్చ లేదు, చర్చ లేదు. మొత్తం మీరు ఇక్కడ చూడండి, మలక్పేటలో మలక్పేటలో యశోద హాస్పిటల్ చూడండి. కరోనా ముందు ఒక తీరుండే హాస్పిటల్, కరోనా వచ్చిన తర్వాత జనాలు చచ్చిన తర్వాత జనాలు చచ్చిన తర్వాత ఒక సార్ హోటల్లో నేను రాకేష్ మాస్టర్ కొత్తగా ఎయిడ్స్ కరోనా తగిలి ఒక గిరిజన బిడ్డ చనిపోతే మేమిద్దరం స్వయంగా ఆ రోజే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చనిపోయిండు. నేను రాకేష్ మాస్టర్ పోయి చూసి యూట్యూబ్లో పెడితే ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయి పేషెంట్ అకౌంట్లో పడ్డాయి అక్కడ అక్కడ. ఇట్లా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మొత్తం దేశం అల్లకొల్లం అయితే భారతదేశంలో నూట యాభై కోట్ల మంది ప్రజానికం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇండ్లు అమ్ముకోలేదా? భూములు అమ్ముకోలేదా? మంగళ సూత్రాలు అమ్ముకోలేదా? అయినా శవాన్ని కూడా చూసే భాగ్యం లేకుండా ఎంత ఆర్థికంగా దేశం అదా అతలాకుతలమైంది. దీనికి సంబంధించిన సమాచారం ఒక్క మీడియా ఒక్క మీడియాడో ఇప్పుడు ఎవడైనా చర్చగా పెడతాడా? ఎవడు పెట్టాడు? లేదు. చెప్తున్నాం కదా. ఆహా, మా ప్రైవేటు సంస్థలను మొత్తం ప్రైవేటు సంస్థలను గుంజేసుకొని ఎవడరా నువ్వు? నువ్వు ఎవడురా ఈ దేశ సంపద? నువ్వు తల్లిదండ్రులకు పుట్టినట్టే నేను కూడా తల్లిదండ్రులకు పుట్టినా. నువ్వు యజమాని ఎవడురా? నేను బానిసేవాడినిరా. నువ్వు పని చేస్తే దొరేంద్రా, దొర బతికేందిరా. ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో వంద రెండు వందల సంవత్సరాన్ని మొత్తం తిరుగుబాటు బావట చేసి పక్కన చైనా సొంత ఆస్తి లేకుండా మొత్తం ప్రభుత్వందే ఈ దేశ సంపద, ఈ ప్రపంచం మొత్తం. వేదాలేమని ఏమంటున్నాయి? సంస్కృత పదాలు ఏమంటాయి? నాది అంటే ఓ డిక్షనరీలో చూడండి, కాదు. నేను అంటే లేదు, నాది కాదురా ఇది. వచ్చేటప్పుడు ఏం తెచ్చావు, పోయేటప్పుడు ఏం తెచ్చావు, నిన్నే ఎవడో ఆస్తి అంతా, రేపోడో ఆస్తి అంతా, ఈ భూమాస్తి అంతా, ఈ భూమాస్తి అంతా నాదంటే పక్కపక్క నవ్వుతుంది భూమాత భూకంపాలతో కదా.
ఇడియట్, బ్లడీ ఫుల్, లక్కడికా ఫుల్, ఏప్రిల్ ఫుల్గా యాభై ఆరు సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఇప్పుడు అది కూడా లేదు. వెనక ముందు పొట్ట బట్ట పెరిగి గుండె పోటు వచ్చి షుగర్ గిగర్ వచ్చి చచ్చిపోయే నీకు నాది నాది అని నువ్వు నాది నాది అనేది తోటి మనుషుల్ని మొత్తం పేదరికంతో ఉండి నువ్వు లక్షల కోట్ల రూపాయలతో అనుభవిస్తుంటే నువ్వు ఎవడివిరా? ఇది కాదా ధర్మం? ఇది కాదా సనాతన ధర్మం? ఈ ధర్మం ప్రకారం ప్రభుత్వం పరిపాలిస్తుందా? దీంట్లో యావత్ భారతదేశంలో నూట ఎనభై నూటికి ఎనభై డెబ్బై శాతం ఉన్న హిందూ ప్రజానీకం మొత్తం మొత్తం హిందూ ప్రజానీకం మొత్తం కోటీశ్వర్లేనా? ఇరవై తొమ్మిది నూట అరవై తొమ్మిది కుటుంబాలే, నూట అరవై తొమ్మిది కుటుంబాలే కుబేర్లు ఇక్కడ భారతదేశంలో. మిగతా ప్రజానీకం మొత్తం మధ్య తరగతి కుటుంబాలు, నిరుద్యోగులు, నికృష్ట దరిద్రులు, అవిద్య కలిగిన వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, ఆకలితోటి అలమటిస్తున్న వాళ్ళు, బడి పిల్లల్ని కొడుకుల్ని ఇష్టం వచ్చిన రీతిలో పెంచి పోషించలేని నిస్సహాయులుగా ఉన్నారు. వీళ్ళంతా హిందువులు కాదా? వీళ్ళంతా హిందువులా కాదా? ఏ హిందువుల్ని ఉద్ధరించడానికి భారతీయ జనతా పార్టీ, ఏ సనాతన ధర్మం, ఏ ధర్మం ఇది? కనుక మూతపడుతున్న ప్రభుత్వ లక్షల లక్షల సంస్థలు ఏవైతున్నాయో ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం, ఇతర దేశాల నుండి వచ్చే భారీ భారీ పరిశ్రమలతో భారీ భారీ ఉత్పత్తులు మన భారతదేశంలో దిగుమతి అవ్వడం వల్ల ఇక్కడ పరిశ్రమాధిపతులు ఇక్కడ కరెంటు బిల్లు కట్టలేక, కిరాయిలు కట్టలేక, జీతాలు పెట్టలేక, వాళ్ళు బండి వాళ్ళు తయారు చేసిన వస్తువులు నాణ్యత లేక, శాస్త్ర విజ్ఞానం లేక. ఉదాహరణకు చైనా ఉన్నది. చైనా చైనా నుండి ఎనభై శాతం మన భారతదేశానికి ఎనభై శాతం మన భారతదేశానికి అక్కడికి ఉత్పత్తులు వస్తున్నాయి. చైనా బజార్ చైనా బజార్ సిగ్గు శరం లేదు అసలు. చైనా తిడుతూ చైనా సామాన్లు కొంటాం. భారతదేశంలో చైనా మొత్తం వృద్ధులు, చైనా మొత్తం వృద్ధులు ఉన్నారు. భారతదేశంలో ఉన్న యువత ప్రపంచ దేశాలు ఎక్కడ లేరు. చైనాలో ఏం జరుగుతుంది? చైనా అడగంగానే ఐదు నిమిషాలలో భూమి ఇస్తుంది, అడగంగానే లోన్ ఇస్తుంది, అడగంగానే ఫ్యాక్టరీ పర్మిషన్ ఇస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఉత్పత్తి చేసిన తర్వాత ఉత్పత్తిని మొత్తం రెండు వందల ముప్పై ఒక్క దేశాలు చేస్తుంది. ఆ పరిస్థితి నీకు ఇక్కడ ఉందా? ఇక్కడ ఉన్నదా? ఇక్కడ నువ్వు making India, made in India, నీ బొందల ఇండియా, నీ భోషాన్ని ఇండియా పెట్టి దాన్ని అడ్రస్ లేకుండా తీసుకుపోతుంది. ఒక్కొక్క ఎన్నికలప్పుడు ఒక్కొక్క డ్రామా మాటలు ఇవన్నీ. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, లక్షల లక్షల పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు మూతపడితే కోట్లాది మంది ప్రజానికం దాంట్లో ఏదో ఐదుకో పదికో కక్కుర్తిపడి రాత్రి బాలు పన్నెండు గంటలు పది గంటలు ఉద్యోగం చేసేటోళ్ళు, పెళ్ళం పిల్లలు వదిలిపెట్టేటోళ్ళు, వాళ్ళంతా నిరుద్యోగులై అన్నమో రామచంద్ర అంటారు. దాని గురించి చర్చ చెప్తావా? పెట్టవు, నువ్వు పెట్టవు. ఎందుకంటే పిట్టల రాయులు పిట్టల దొరలు చెప్పే మాటలకి డప్పులు కొట్టడానికి మోడియా మీడియా
మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.